కౌశిక్ రెడ్డి సీజోఫెర్నియా అనే మానసిక జబ్బుతో బాధపడుతున్నాడని వెంటనే కౌశిక్ రెడ్డిని దవాఖానాలో చూపించాలని వారి కుటుంబ సభ్యులను హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడితుల ప్రణవ్ కోరారు హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రజా పరిపాలన దినోత్సవం భాగంగా జాతీయ జెండాను ఎగురవేసి ఆనాటి రజాకారుల నుండి పోరాడిన పోరాట యోధులను గుర్తు చేసుకున్నారు అనంతరం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు వారు మాట్లాడుతూ స్కూల్ పిల్లాడి కంటే చిన్నవాడిలాగా కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నాడని తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర అభివృద్ధి రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కలుస్తామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పారని ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసే కౌశిక్ రెడ్డి దమ్ముంటే ఆధారాలు చూపెట్టాలని అన్నారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓటు వేయలేదో చెప్పాలని ఒక తెలుగువాడిగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వాల్సింది పోయి అసలు ఎన్నికకే దూరంగా ఉండి రాజకీయాలు చేయడం చూస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఎంత అక్కసుతో ఉన్నారో అర్థమవుతుందని అన్నారు అవినీతి గురించి స్కామ్ల గురించి బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కవితని చెప్పారని హుజరాబాద్ లో రెండేళ్లు ఎమ్మెల్సీగా ఉండి ఒక కమిటీ వేయకుండా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన కౌశిక్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడడం సిగ్గు తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ ఆలయాల పార్టీ కమిటీలను నియమించామని ఇది కౌశిక్ రెడ్డికి మాకున్న తేడా అన్నారు అంతేకాకుండా ఉద్యమ పార్టీగా మొదలెట్టి రాజకీయ పార్టీగా మారిన తర్వాత దేశంలోనే అత్యంత డబ్బు కలిగిన ప్రాంతీయ పార్టీగా ఎలా ఎదిగింది బీఆర్ఎస్ నాయకులు చెప్పాలని అన్నారు తెలంగాణ రాష్ట్ర సమితిగా తెలంగాణను దోచుకునే భారత రాష్ట్ర సమితిగా దేశాన్ని దోచుకోవడానికి బయలుదేరితే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పి ప్రతిపక్షానికి కూర్చోబెడితే పార్లమెంట్ ఎన్నికలు ఇంటికే పరిమితం చేస్తారని అన్నారు ఇకపై భారత రాష్ట్ర సమితిని బోగస్ రాష్ట్ర సమితిగా నామకరణం చేయాలని అన్నారు కౌశిక్ రెడ్డి వన్ టైం ఎమ్మెల్యే అని హుజరాబాద్ భవిష్యత్ కాంగ్రెస్ పార్టీదేనని ఆరోపణల కంటే అభివృద్ధిలో పోటీ పడతామని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు ప్రెస్ నమస్కారం నిన్న హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మా సూసైడ్ స్టార్ హైదరాబాద్ లో తెలంగాణ భవన్ ఒక ప్రెస్ మీట్ పెట్టిండు ఆ ప్రెస్ మీట్ లా అతను చెప్పిన అంశాలు ప్రెస్ మిత్రులు కాక స్కూల్ పోయే ఒకటో తరగతి పిల్లోడు కూడా అది వింటే అసలు ఇతనికి ఏమైనా బుద్ధి ఉందా అసలు ఎమ్మెల్యే మాట్లాడాల్సిన మాటలేనా పరిజ్ఞానం ఉందా ఏం మాట్లాడుతున్నాడు అనే ఒక విధంగా అతని నా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే వారిని ఒకసారి డాక్టర్ని చూపించుకుంటే మంచిది ఎమ్మెల్యే బాధ్యతగా మాట్లాడతాడా ఏందని చూస్తున్నాం మేము కానీ ఏ ఒక్కసారి కూడా అతను మాట్లాడే తీరు కానీ ప్రవర్తన కానివ్వండి బాడీ లాంగ్వేజ్ కానివ్వండి అతను చేసే చేష్టలు కానివ్వండి ఏ ఒక్కటి ఒక ఎమ్మెల్యే స్థాయి ఒక లీడర్ స్థాయి వేషాలు చేస్తలేడు డాక్టర్ కి సైక్యాటిస్ట్ కి నా పేరు కూడా ఎవరు కలిసిందో నేను పబ్లిక్ లో చెప్పా డాక్టర్ పేరు కూడా చెప్తా ఎవరైతేనియా అనే డిసార్డర్ ఉందనేదో ఒకసారి చూపించుకుంటే బెటర్ అని నేను వారి కుటుంబ మీ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నేను తెలియజేస్తాను మొత్తం వచ్చిన తర్వాత కార్పొరేషన్ నింపినాం మార్కెట్ కమిటీలు మేము వేసినాం హుజరాబాద్లో మూడు మార్కెట్లు వేసినాం దాదాపు సంవత్సరం కావస్తుంది రెండు టెంపుల్ వేసినాం ఇల్లంతకుంట టెంపుల్ వేసినాం హుజురాబాద్ టెంపుల్ వేసినాం ఇప్పుడు దుగ్గమలన స్వామి టెంపుల్ జమ్మికుంటాలు కుంటా ఏదైతుందో దాని నోటిఫికేషన్ వచ్చింది రేపో మాపో అది కూడా ఆర్డర్ వెళ్తుంది మా కార్యకర్తలని ఎట్లా చూసుకోవాలో ఏం చేయాలో పిసిసి గారికి కానీ సీఎం గారికి కానీ అని మా పార్టీకి బాగా తెలుసు ఫస్ట్ నీ సంగతి నువ్వు చూసుకో మీ పార్టీ సంగతి నువ్వు ఆలోచించుకోవచ్చు మీ సొంత మీ బాసు కూతురే మీ నిజాలు చెప్పింది కాళేశ్వరం అవినీతి పైన బీజేపీ బీఆర్ఎస్ అలియన్స్ పైన ఫస్ట్ మీ పార్టీ సంగతి చూసుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తూ మరి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకోసారి మాట్లాడితే మేము లాస్ట్ టైం కూడా చెప్పినాం మా కార్యకర్తలు ప్రజలే నిన్ను ఊర్లో తిరగనియరు ఏం పిచ్చి ప్రశ్న ఓటింగ్ వైస్ ప్రెసిడెంట్ ఓటింగ్ ఉన్నప్పుడు మొత్తం భారతదేశంలో ఆ రోజు ఉన్న ఎంపీలు మంత్రులు అంటే యూనియన్ కేబినెట్ అంతా ఢిల్లీలు ఉంటారు అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు పోయి బాదాప్త మా ముఖ్యమంత్రి గారు అన్నారు వంద సార్లు కాదు వెయ్యి నేను పోతా తెలంగాణ రాష్ట్రానికి నిధులు కాకు డెవలప్మెంట్ కి ముఖ్యమంత్రిని కలుస్తా అధికారులను కలుస్తా మినిస్టర్లను కలుస్తా అని చెప్పి బాదాప్తా మా ముఖ్యమంత్రి గారు వంద సార్లు ఇచ్చిన బీజేపీ అయితే ఏంది అది సెంట్రల్ గవర్నమెంట్ అది సో ఖచ్చితంగా వాళ్ళు నిధులు ఇవ్వాల్సిందే కదా అడగాల్సి అడగాలి కదా మనము సో పోయి దానికి ఎందుకు కలిసి కలిసి ఓటేసిన చెప్పి ఇవన్నీ మాటలు దానికి ఏంది బీజేపీకి ఓటేసినట్టు అదే కన్ఫర్మ్ చేసుకుంటాం అంటే మరి దీనికి మరి ఏం కూడా చెప్పొచ్చు బండి తోని కలిసి కార్ల తిరిగిండు శంకుస్థాపన చేసుకున్నాడు అంటే ఏం దాని అర్థమైంది వాళ్ళిద్దరు ఒకటేనా అయ్యా ఎందుకు మాట్లాడతా కౌశిక్ రెడ్డి ఇవన్నీ అక్కర్లేనివన్నీ కొంచెమైనా కొంచెం బుద్ధి ఉండాలి కొంచెం అవగాహన ఉండాలి నాలెడ్జ్ పెంచుకోండి వాళ్ళ బాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా అట్లనే మాట్లాడుతుండే ఈ మధ్య నేనేం చెప్పిన ఇతను గాలి సోకి ఇతను ఇప్పుడు ఇట్లా ఇప్పుడు నేనైతే అసలు తారాస్తాయి నాకు తెలిసి ఇప్పుడు నేను అడుగుతున్నా వర్కింగ్ కేటీఆర్ గారిని మీరు ఆ ప్రెస్ మీట్ చూసి స్పందించండి అంటే మీరు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ బీజేపీ మంత్రులను కలవలేదా ఎందుకు మాట్లాడతారు ఇవన్నీ చెప్పిన వాళ్ళు పేరు చెప్పు దమ్ముంటే నీకు బట్టగాల్చి మీ చేసే కార్యక్రమం చేయకు చెప్పు పేర్లు ఎవరు నీకు ఆ ముగ్గురు ఎంపీలు నీకు ప్రెస్ మీట్ పెట్టమని చెప్పాను కదా నీకు దమ్ము ఉంటే ఫస్ట్ అది చెప్పు ఈ అబద్ధాల ఆరోపణలు ఫస్ట్ మానే కౌశిక్ రెడ్డి ఎవరు నమ్మరు నీ పార్టీ వాళ్ళని నమ్ముతలేరు నువ్వు గమనించలే అది సో ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే సాయం కౌశిక్ రెడ్డి నువ్వు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి అనేకసార్లు మేము చెప్పుడు దానికి సాక్ష్యం ఎవరో కాదు సొంత కేసీఆర్ గారి కూతురు కవిత గారే సీఎం రమేష్ గారే బీజేపీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు అడుగుతున్నారు అని చెప్పి వారే సిసిటివి ఫుటేజ్ వారు చెప్పిన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారేమో ఫోన్ ట్యాపింగ్ అయిందని వారు అంటారు బర్రెల స్కామ్ లా ఈోలు కేసు విచారిస్తున్నారు ఫాములా ఈ క్యాస్ కేటీఆర్ గారిని విచారిస్తున్నారు మరి ఇవన్నీ వాస్తవాలు కాదా అని నేను అడుగుతున్నాను సమావేశంలో ఒక సైకాటిస్ట్ డాక్టర్ల లా ఈవెంట్ లో నేను పోతే ఒక డాక్టర్ నాకు గడిచి ఉండే అతను సైకాలజిస్ట్ సైకాటిస్టు ఇంకా కొంత సైకాలజిస్టులు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలట ఇతని ప్రెస్ మీట్ పెట్టమని చెప్పిండ్రు ఎందుకు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు జరిగినాయి దాంట్లో మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు బీజేపీ అభ్యర్థికి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థికి ఓటేసింది అనేది అతను ఆరోపిస్తున్నాడు అది మా రేవంత్ రెడ్డి గారు చేయమన్నారని చెప్పి అతను నోటుకొచ్చినట్టు అసత్యాలు మాట్లా గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నాడు అని చెప్తున్నాడు యూరియా గురించి మాట్లాడుతున్నాడు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో మా ఎంపీలని బీజేపీకి ఓట్ వేయమని చెప్తున్నాడు అసలు ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డిని సార్ ఇతనికి ఒక డిసార్డర్ ఉంది మేము ఎప్పుడు అంటాం నీకు ఒక ఫోబియా ఉంది కౌశిక్ రెడ్డికి ఏం ఫోబియా అంటే అటెన్షన్ ఫోబియా అతనికి ఒక మెంటల్ డిజార్డర్ ఉంది దాని పేరు సైజో ఆఫ్ సో మేము కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం ఎందుకంటే ఈ రోజు నుంచి ఆ డాక్టర్ కూడా చెప్పిండు కాబట్టి మేము అతన్ని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నా అనేక సార్లు మేము అన్నం ఆరోపణలు చేసేటప్పుడు ఆధారాలు చూపెట్టు కౌశిక్ రెడ్డి అని చెప్పి అనేక సార్లు చెప్పినాం నువ్వు గ్రూప్ వన్ల పైన మాట్లాడినావు పైసలు తీసుకున్నాను మరి పైసలు తీసుకున్న విషయం తెలియదా ఎవరు కౌశి కౌశిక్ రెడ్డి పైసలు తీసుకొని ఇక్కడ మా ని చెల్పూర్ మహేందర్ దగ్గర నుంచి ఇరవై లక్షలు వీనవంక కిష్టంపేట నుంచి మైపాల్ రెడ్డి దగ్గర నుంచి ఇరవై లక్షలు ఇవన్నీ వీడియో లేవా అని నేను అడుగుతున్నా ఎవరికి ఇచ్చినా వాళ్ళ పెట్రోల్ పంప్ల ఆ తిరుమలగిరి పెట్రోల్ పంప్లు ఇచ్చిన చెప్పి మైపాల్ రెడ్డి ఒప్పుకునే ఒకటి నువ్వు పైసలు తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తా నీ చరిత్ర అది రెండు వ్యాపారులను బెదిరిస్తే వాళ్ళ భార్య నీ పైన కేసు పెట్టింది నీకు ఇప్పుడు మేము సీరియస్ గా మీకు వార్నింగ్ ఇస్తున్నాం ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారిపైన నువ్వు అవాకులు చవాకులు మానుకో ఏదంటే అది మాట్లాడితే ఊరుకునేది